Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. గురువు బృహస్పతి దేవగురువు అయినటువంటి గ్రహము యొక్క సంచారము మానవుని పైన అన్ని విధాలుగా ప్రభావాన్ని చూయిస్తుంది. అయితే సాధారణంగా బృహస్పతి ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. సరాసరిగా ఒక సంవత్సరం పాటు ఉంటాడు. ఈ సంవత్సరంలో ఆ గ్రహానికి కొన్ని అంటే ఆ గ్రహము వక్రించడము, అతిచారము, స్తంభనము, అస్తంగతత్వము, సమాగమము, రాశ్యంత గ్రహము, గ్రహయుద్ధము, ఇలాంటి చలనంతో ఆ గ్రహ ముందుకు వెనకకు వెళుతూ వస్తూ ఉంటుంది. మనకు శాస్త్రంలో ఏం చెప్పబడి ఉందంటే అర్కముక్తశ్చోదిత స్యాత్ అని. అంటే సూర్యుని నుండి దూరంగా వెళుతూ ఉన్నప్పుడు ఆ గ్రహము ఉదయిస్తుంది. ద్వితీయే శీఘ్రగో భవేత్ అని, సూర్యుని నుండి ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు శీఘ్రగతితో ఆ గ్రహము వెళుతుంది. రవేస్ తృతీయే సమత, సూర్యుడి నుండి మూడో స్థానంలో సంచరిస్తూ ఉన్నప్పుడు సమవేగంతో ఆ గ్రహము ప్రయాణిస్తుంది. గతిమంద చతుర్థకే అని నాలుగవ స్థానంలో సంచరిస్తూ ఉన్నప్పుడు మళ్ళీ గమనం లోపల కొంత మందగతి వస్తుంది. పంచమే ప్యథవా షష్ఠే కించిద్ వక్రాచ వక్రగా. పంచమంలో కానివ్వండి, షష్ఠమంలో కానివ్వండి, సూర్యుని నుండి గ్రహము సంచరిస్తూ ఉన్నప్పుడు వక్రము ప్రారంభమవుతుంది. అదేవిధంగా సప్తమాష్టమయోరర్కాదతి వక్ర గతిర్భవేత్ అని సప్తమము మరియు అష్టమ స్థానాలలో సంచరిస్తున్న సమయంలో వక్రగతిలో ఉంటాడు. నవమే దశమే భానోహ ఖేటానాం కుటిలాగతి. సూర్యుని నుండి నవమ దశమ స్థానాలలో సంచరిస్తున్నప్పుడు కుటిల గతి లోపల ఉంటాడు ఆ గ్రహము. ఏకాదశే ద్వాదశే చ శీఘ్ర శీఘ్రతరా క్రమాత్. ఏకాదశంలో కానివ్వండి, ద్వాదశంలో కానివ్వండి సంచరిస్తూ ఉన్నప్పుడు శీఘ్రము శీఘ్రతర గమనం లోపల ఆ గ్రహము సంచరిస్తుంది. ఈ విధంగా గ్రహము అనేక విధములైనటువంటి చలనంతో ఆ సంవత్సరం మొత్తం కూడాను ఉంటుంది. ముఖ్యంగా బృహస్పతి విషయము మనం ఆలోచించినట్టయితే ఈ సంవత్సరము బృహస్పతి అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నాడు మధ్యాహ్నం పన్నెండు ముప్పై మూడు నిమిషములకు వక్రగతిని పొందుతున్నాడు. ఆ అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుండి ఫిబ్రవరి నాలుగవ తారీఖు వరకు, ఫిబ్రవరి నాలుగు ఇరవై ఇరవై ఐదు వరకు వక్రగతిలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ వక్రగతిలో సంచరిస్తూ ఉన్నటువంటి గ్రహము యొక్క సంచారము ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది అంటే, సాధారణంగా గమనంలో ఉన్నటువంటి గ్రహానికి వక్రంలో ఉన్నటువంటి గ్రహానికి ఫలితంలో ఎలాంటి తేడా ఉంటుంది? సాధారణ గతిలో ఉన్నటువంటి గ్రహము ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడో, వక్రగతిలో ఉన్నటువంటి ఆ గ్రహము ఆ స్థానాలలో అదే విధమైనటువంటి ఫలితాలను ఇవ్వడు. మరి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అనేటువంటి విషయము మనకు ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటిది. కనుక మనకు శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే, ఇప్పుడు వృషభ రాశిలో గురువు సంచరిస్తున్నాడు. అక్టోబర్ తొమ్మిది నుండి ఫిబ్రవరి నాలుగు వరకు వక్రగతిని పొందుతున్నాడు. అంటే ఈ వక్రగతిని పొందుతున్నటువంటి సమయంలో మృగశిర నక్షత్రం మళ్ళీ రోహిణీ నక్షత్రానికి తిరోగమనంగా రోహిణీ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మొత్తం కూడాను మృగశిర రోహిణీ నక్షత్రాలలో సంచరిస్తున్నాడు. సాధారణ గతి అయితే మృగశిర నుండి ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు వక్రగతిలో ప్రయాణిస్తున్నాడు కాబట్టి మృగశిర నుండి రోహిణీ నక్షత్రానికి వస్తున్నాడు. ఈ మృగశిర రోహిణీ నక్షత్రాలలో సంచరిస్తున్నాడు మొత్తం కూడా అక్టోబర్ తొమ్మిది నుండి ఫిబ్రవరి నాలుగు వరకు. అయితే వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు, రాశి మారట్లేదు. వక్రగతి లోపల కూడాను వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. అయితే ఈ వృషభ రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో నక్షత్రం మారుతున్నాడు. నక్షత్రం వెనక్కి గమనంతో వెనక నక్షత్రానికి వస్తున్నాడు. కాబట్టి బృహస్పతి వక్రగతిని పొందుతున్నాడు. ఇలాంటి సమయం లోపల ఆ బృహస్పతి యొక్క ఫలితము, ఆ సంచార ఫలితం వృశ్చిక రాశి వారికి గురు సంచారం మూలకంగా గోచార ఫలితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సంవత్సరం మొత్తం కూడాను గురు భగవానుడు వృశ్చిక రాశి వారికి సప్తమ స్థానంలో ఉన్నాడు. సప్తమ స్థానము శుభస్థానం, మంచి ఫలితాలు ఉంటాయి. అయితే అక్టోబర్ తొమ్మిది నుంచి ఫిబ్రవరి నాలుగు వరకు గురు వక్రగతిని పొందుతున్నాడు. ఈ వక్రగతి మూలకంగా ఆరో స్థానంలో సంచరిస్తున్నటువంటి ఫలితం కొంత తోడవుతుంది. అంటే రాశి మారట్లేదు, వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు, కానీ నక్షత్రం మారుతుంది. మృగశిర నక్షత్రం నుండి ముందుకు వెళ్ళవలసినటువంటి గ్రహము వెనక్కి నడుస్తుంది, అంటే రోహిణి నక్షత్రానికి వస్తున్నాడు. అదే రాశిలో ఉంటూ నక్షత్రం వెనుక నక్షత్రానికి వెళుతున్నాడు. కనుక వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి సంవత్సరం మొత్తం కూడాను సప్తమ స్థానంలో ఉన్నప్పటికీ ఈ వక్రాన్ని పొందినటువంటి సమయం లోపల షష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి ఫలితం కొంత కలుగుతుంది. దాని మూలకంగా చేసేటువంటి పనుల లోపల కొంత స్లో డౌన్ అవుతుంది.
అంటే ఆలస్యం అవుతుంది, మెల్లగా పనులు పూర్తి అవుతాయి. సప్తమ స్థానం బాగా కలిసి వస్తుంది. అయితే ఈ వక్రగతి మూలకంగా ఏమవుతుంది అని అంటే ఆ మంచి ఫలితాలలో కొంత తగ్గుదల కనబడుతుంది. పూర్తిగా వ్యతిరేకత ఏమీ జరగదు, కానీ మంచి ఫలితాలలో కొంత ఆలస్యం జరగడము, కొంత స్లో డౌన్ కావడము, ఇవాళ కావలసినటువంటి పని ఇంకా నాలుగు రోజులకు పూర్తి కావడము, ఇలాంటి ఫలితాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి రాశి మారట్లేదు గనక అదే రాశిలో సంచరిస్తున్నాడు, అది సప్తమ స్థానమే అవుతుంది. సప్తమ స్థానంలో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. పిల్లల పెళ్లిళ్ళు, ఉద్యోగ ప్రయత్నాలు, నిర్మాణాది కార్యక్రమాలు ఇవన్నీ కూడాను చేపడతారు. అయితే ఈ వక్రగతి మూలకంగా ఈ సమయంలో కొంత మనకు ప్రయత్నాలు చేయవలసి వస్తాయి. శుభకార్యాలు తప్పకుండా జరుగుతాయి, అయితే ప్రయత్నం ఎక్కువ చేయవలసి వస్తుంది. స్నేహితులు, బంధువుల యొక్క సహాయ సహకారాలు తీసుకోవాలి, తీసుకుంటారు కూడాను. ఏదో విధంగా పనులు మట్టుకు మీకు పూర్తి అవుతాయి, సక్రమంగానే జరుగుతాయి. ఇక ప్రయత్నాలు సంపూర్ణంగా ఫలిస్తాయి. మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అయితే ఈ వక్రగతిని పొందినటువంటి సమయం లోపల కొంత మీరు ఎఫర్ట్స్ పెట్టాలి. అంటే ప్రయత్నం అనేది గట్టిగా చేయాలి. ఏదో ఆషామాషిగా మీరు ప్రయత్నాలు చేస్తే ఫలించవు. ఆ ప్రయత్నాలు కూడాను మీరు చాలా దగ్గర ఉండి ఆలోచించి నిర్ణయాత్మకంగా తీసుకున్నట్టయితే మీకు సత్ఫలితాలు వస్తాయి. ఇక పెళ్ళైనటువంటి వారికి సంతాన ప్రాప్తి ఉంటుంది. ఈ సమయం లోపల సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు గనక సంతాన ప్రాప్తి ఉంటుంది, వివాహాది శుభకార్యాలు అవుతాయి. అయితే ఈ వక్రగతి మూలకంగా ఏంటంటే మళ్ళీ నేను చెప్పేటువంటి విషయము ఆలస్యం అవుతుంది. కొన్ని విషయాల లోపల ఆలస్యము, స్నేహితుల సహాయ సహకారాలు తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. భార్య పిల్లలతో సౌఖ్యంగా ఉంటారు. అయితే ఈ పీరియడ్లో మట్టుకు కొంత జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విషయాలపై చర్చించకుండా జాగ్రత్త పడాలి. అంటే భార్య పిల్లలు, కుటుంబ పెద్దలతో మీకు సౌఖ్యంగానే ఉంటారు, కానీ అనవసరమైనటువంటి విషయాలను వాళ్ళ ముందుకు తీసుకువచ్చి చర్చించడం మూలకంగా మీకు మనస్పర్ధలు, ఆలస్యము జరిగేటువంటి అవకాశాలు ఈ పీరియడ్లో ఉంటాయి. కాబట్టి ఈ పీరియడ్లో అవి అవాయిడ్ చేయండి. ఇకపోతే చేసేటువంటి వృత్తి బాగా కలిసి వస్తుంది. పార్ట్నర్షిప్లో చేస్తున్నటువంటి వ్యాపారాలు బాగా కొనసాగుతాయి.
కొంత ఆలస్యం ఉన్నప్పటికీ మీకు పార్ట్నర్షిప్లో చేస్తున్నటువంటి వ్యాపారాలు సజావుగానే పూర్తి అవుతాయి, లాభదాయకంగా ఉంటాయి. ఇక స్వయం వృత్తిలో ఉన్నటువంటి వారు, ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో, వైద్యులు, న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, ఉపాధ్యాయులు, స్వయంగా పనులు చేసుకుంటున్నటువంటి వాళ్ళు, వృత్తిపరమైనటువంటి సమస్యలు చిన్న చిన్నవి తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ వక్రగతిని పొందినటువంటి సమయంలో. అయినప్పటికీ ఓవరాల్గా సప్తమ స్థానంలోనే ఉన్నాడు గనక అన్ని విధాలుగా మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కనుక వృశ్చిక రాశి వారు కొంత ఆలోచించి, అంటే ఈ వక్రగతిని పొందినటువంటి సమయం లోపల ఆలస్యం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మిగతా సమయంలో సప్తమ స్థానంలో ఉన్నాడు బృహస్పతి, మీకు బాగా కలిసి వస్తుంది. కానీ ఈ సమయము షష్టమ స్థానం యొక్క ఫలితము కొంత ఉంటుంది. ఇది ఆలస్యానికి సూచన. కాబట్టి మీరు ఆలస్యము సూచనగా మీకు అందుతుంది గనక మీరు ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టినట్టయితే దాన్ని అధిగమిస్తారు. కాబట్టి ఓవరాల్గా ఆలోచించినట్టయితే మీకు శుభ ఫలితాలే ఎక్కువగా ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చూసుకుంటూ పనులు చేసుకుంటూ వెళ్ళినట్టయితే మీకు శుభ ఫలితాలే కలుగుతాయి. శుభం.